మా జైకి కూడా Full Fever, మా sonamకి కూడా ఫీవరు. హ్యాపీగా లేవని అంటున్నారు. చెప్పు, ఏదైనా బాగుందా?
ఏం లేదు.
Happy happy say full to బిందాసే.
అరే నేను రానన్నా, మీరు పోనంటే నాకు ఇంత భయపడ్డామని మళ్ళీ పట్టుకోవద్దా అంటారు మీరు.
దారికారులం భయపడం.
ఊళ్ళోకి వచ్చాడో పెద్ద పులిరా.
నేను ఇట్లా దయ్యం దయ్యమే ఇట్లా తెల్ల బట్టలు వేసుకొని రిప్పని వచ్చేసి.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Hey guys, welcome to the channel Sonam Talkies. ఇవాళ Sonam Talkiesలో sonam లేదు, ఎందుకంటే sonamకి ఇవాళ Full Fever వచ్చింది. సో ఇవాళ మా జైకి కూడా Full Fever, మా sonamకి కూడా ఫీవరు. sonam అయితే అసలు పండుకున్న దగ్గర నుంచి లేస్తనే లేదు. రాత్రి ఇప్పుడు ఎంత సెవెన్ సెవెన్ టెన్ అయింది. ఈ టైంకి కూడా sonam ఇంకా లేవ్వలేదు. sonam ఎందుకు లేవ్వలేదు ఒకసారి చూద్దాం. సోను సోను ఇంకా చూడండి గైస్, సెవెన్ ఓ క్లాక్ ఈరోజు మార్నింగ్ నుంచి లేవనే లేదు. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయింది. ఆ రోజు డైలీ మార్నింగే లేచి స్కూల్కి పోయేది. ఆమెనే లేచి నన్ను లేపి స్కూల్కి రెడీ అయ్యేది లేదు. ఈరోజు అసలు లేస్తనే లేదు. పొద్దు నుంచి అసలు లేవలేదు, ఎంత లేపినా కానీ లేస్తలేదు. ఇక ఇప్పుడు కళ్ళు కొంచెం కొంచెం అట్లా తెరుస్తుంది. ఫుల్ దగ్గు, జలుబు, జ్వరం వచ్చేసింది sonamకి. ఇంట్లో మా హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిండు, ఈమెకేమో Full Fever వచ్చింది. సో అట్లా అని నేను మా ఆయనకు ఫోన్ చేస్తే మా ఆయన ఇవాళ Dharmeshకి కాల్ చేసిండంట, sonamని హాస్పిటల్ తీసుకెళ్ళు అని. అట్లనే హరికి కూడా కాల్ చేసిండు. ఇప్పుడైతే Dharmesh అయితే వచ్చిండు. సో నెక్స్ట్ ఇంకా
పాపం sonamకి Full Fever, చాలా బాధ అనిపిస్తుంది. అంటే
నీకు ఎట్లా తెలిసింది?
అన్న ఫోన్ చేసింది, ఎవరు లేరు హాస్పిటల్ తీసుకోవాలని. ఆమె లేస్తలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆమె వన్ అవర్ అయింది, one one and half hour అవుతుంది.
Dharmesh వచ్చి కూడా ఇప్పటికి వన్ అవర్ అయింది. one hour నేను పొద్దున్న నుంచి లేపుతున్నా, లేస్తలేదు. నేను Dharmesh వచ్చిన కాడి నుంచి కూడా ఇంకా లేవలే.
పాపం
ఇప్పుడు లేపాలి, ఎట్లయినా లేపి మళ్ళీ డాక్టర్స్ క్లోజ్ అయిపోతారు. సోను లేకు, హాస్పిటల్కి వెళ్దాం. లే లే హాస్పిటల్కి వెళ్దాము.
కనీసం ముందట కూర్చుందిరా, హాల్లో కూర్చుందిరా. హరి కూడా వస్తా అన్నాడు, వాళ్ళు వచ్చినాక ఇంకా వెళ్దాం. Dharmesh జైన్ ఎత్తుకుంటాడు, హరి డ్రైవ్ చేస్తాడు, నేను నిన్ను పట్టుకుంటా హాస్పిటల్కి వెళ్దాం. లేకు పేషెంట్ అయిపోయింది మా సోనమ్మ. ఏమైందో ఏమో మా సోనుకు. ఏమైంది సోను, ఎందుకు ఫీవర్ వచ్చింది? మాటలు కూడా మాట్లాడడానికి వస్తలేదు sonamకి.
పొద్దున లేచిన కరెక్ట్ ఫైవ్ థర్టీకి లేచిన, మళ్ళీ వండుకున్నా తెలిసేపు అయినాక లేదామని. సెవెన్ అయింది. అమ్మ సెవెన్ అయింది కదా జల్దీ జల్దీ లేచిన. లేచి పళ్ళు తోముదామంటే మొత్తం ఇక్కడ మొత్తం ఇట్లా గుంజుతుంది.
నిమ్మకాయలు ఆట ఆడు ఆడు. నిమ్మకాయలు నిమ్మకాయలు బొదలడలు పెట్టి తీసుకొని షర్బత్ తాగింది ఆమె. షర్బత్ చేసుకొని దయ్యం పట్టింది, దయ్యం పట్టింది నీకు.
తాగలే రాత్రి మళ్ళీ నేను ఒక్కదాన్ని వండుకోవాలి, భయం అవుతుంది. లేచి పళ్ళు తోముదామంటే మొత్తం గుంజుతుంది ఇట్లా. లేవబుద్ధి అయితే లేదు, మొత్తం పడిపోతా పడిపోతా ఇట్లా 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 అవుతుంది. వచ్చి నీకు వచ్చి చెప్పిన స్కూల్కి పోవాలని పడుకున్నా లేవబుద్ధి అవుతుంది.
గైస్ sonamకి తొందరగా రికవర్ అవ్వాలని అందరూ కోరుకోండి.
మళ్ళీ ఇప్పుడు చిల్డ్రన్స్ డే ఉంది. నాకు ఏదైనా ఏమంటారు ఫెస్టివల్ ఏదైనా ప్రోగ్రామ్ exams ఉన్నాయంటే జ్వరం వస్తుంది.
Exams Sonam morning seven o'clock ఇంట్లోంచి బయలుదేరుతుంది.
సెవెన్కా స్టార్ట్ అవుతా లేచుడు పొద్దున లేస్తా అది అనుకున్నా సెవెన్కి లేస్తుంది అంటుంది.
బయలుదేరుతా అంటే ఏంటి? సోనుకి కొంచెం బ్రెయిన్ కూడా అప్సెట్ అయిపోయింది. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇంట్లోంచి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ ఎయిట్కి వస్తుంది ఇంటికి. సో ఎవ్రీడే స్కూల్కి వెళ్ళి స్కూల్లో యాక్టివిటీస్ చేసి, సో మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఒక వన్ అవర్ జర్నీ ఉంటుంది, అది కూడా చల్లగా.
చల్లగా ఉంటుంది బయటప్పుడు దాల మొత్తం.
ఈవినింగ్ కూడా వన్ అవర్ జర్నీ. సో బాగా జలుబు అయిపోయింది సోనుకి, ఫీవర్ వచ్చింది. ఏమైనా ఆలోచిస్తున్నావా? ఏదైనా బాధ ఉందా?
నీ ముక్కు నీకు బాధ బాధ ముక్కులా
ఎవరో కామెంట్లు అంటున్నారే నీకు బాధ ఉంది, నువ్వు హ్యాపీగా లేవని అంటున్నారు. చెప్పు, ఏదైనా బాధ ఉందా?
ఏం లేదు.
Happy happy say full to బిందాసే.
చూసారు కదా sonamకి ఏం బాధ లేదు, కాకపోతే
ఏంటంటే పొద్దున్న లేవకైనా మళ్ళీ ఐదు గంటలకు లేవాలా అని బాధ.
సో ఇప్పుడు టెన్త్ క్లాస్ కదా, అట్లనే ఉంటుంది కొన్ని రోజులు అంతే. టెన్త్ క్లాస్ వస్తే ఏమవుతుందంటే మనిషి వీక్ అయిపోతారు, టెన్షన్, చదువు టెన్షన్ ఉంటుంది,
మీ చిరునవ్వు.
అందుకని వీక్ అయిపోతారు. జుట్టు చాలా మందికి జుట్టు ఊడిపోతుంది, వీక్ అయిపోతారు, బక్క అయిపోతారు. ఒక్కసారి ఎగ్జామ్ రాసి రిజల్ట్ వచ్చింది అనుకో హ్యాపీ అయిపోతావు.
ఇగో
సో అప్పుడు ఏముండదు. సో నెక్స్ట్ ఇంటర్ కాబట్టి ఇంటర్లో హ్యాపీగా ఉండొచ్చు. సో నమ్మకు కొంచెం చదువు ప్రెషరు పెద్ద అంటే పెద్ద వీడియో ఏదో ఎంటర్టైనింగ్ కాదు, కాకపోతే సోనుకు ఫీవర్ వచ్చింది అందరికీ షేర్ చేసుకోవాలి కదా, అందరికి కూడా తెలియాలి sonamకి ఏమైందని. సో మళ్ళీ వేరే వేరేగా అనుకోవద్దని చెప్పేసి. సో sonamకి ఫీవర్ వచ్చింది చూడండి. sonamకి ఇంకా ఫీవర్ వచ్చిందని చెప్పంగానే Dharmesh అయితే వస్తున్నా అని చెప్పేసి చెప్పిండంటే అరగంటలో వస్తానని వచ్చేసిండు. ఇక మా బుచ్చి చేయడానికి వీడికి కూడా ఫీవరే. వీడికి ఏంటంటే హాస్పిటల్ తీసుకుపోయినాం, టానిక్స్ అవి ఇప్పించినాం.
నేను వీడియో పెడతాడు ఉరుకుతాడు. నా జైకి వీడియో పెట్టగానే పారిపోతాడు ఇట్లా.
సో జైకి మొన్న వచ్చింది ఫీవరు, నిన్న హాస్పిటల్ తీసుకుపోయినాం. sonamకి ఇవాళ వచ్చింది, ఇక ఇప్పుడు హాస్పిటల్ తీసుకోవాలి sonamకి.
నిన్ననే వచ్చింది, నిన్న రాత్రి.
నిన్న రాత్రి వచ్చిందంట. నిన్న ఇంట్లో ఎవరన్నా తిడుతురా? ఇంట్లో ఎవరన్నా తిడుతురా? నేను తిడుతున్నానా?
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఏమని తిట్టినా? దేనికి తిట్టినా?
పళ్ళు చేప
పళ్ళు చేయకపోతే తిడుతుంది.
కానీ ఆమెనే చేసుకుంది. ఇప్పుడు నాకు ఏంటంటే ఒట్టిగానే జలుబు అయిపోతుంది ఊరికే.
sonamకు దిష్టి తాకుతుంది, ఏడుపు ఎక్కువ అయిపోతుంది జనాలది. కొంచెం ఏడ్చేటోళ్ళు
హండ్రెడ్కే అయింది కదా అందుకే.
ఏడ్చేటోళ్ళు ఏడుస్తున్నారు బాగానే. మీరు ఇప్పుడు చిన్నగా ఏడ్చిర్రు అనుకో,
జనం ఉడుకుతున్నారు, అక్కడక్కడ కాలిన వాసన కూడా వస్తుంది.
మాకు ఏదన్నా అయిందనుకో మీకు పెద్ద అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా హరి వస్తుండు, హరి వచ్చినాక చలో చో సోనమ్మను హాస్పిటల్ తీసుకోవాలి. Okay.
A few minutes later.
ఇవాళ చూపిస్తా, ఆడికి తీసుకోపోతా అక్క, ఆడికి తీసుకుని వద్దా sonamని. నా మీద నమ్మకం ఉందా లేదా మీకు?
ఆమెకు జ్వరం వచ్చింది,
మళ్ళా ఆడికెందుకు అక్క?
నా మీద నమ్మకం ఉందా లేదా?
ఆమెకు జ్వరం వచ్చింది. జ్వరం రాకపోతే పంపిస్తుండే కానీ జ్వరం వచ్చింది.
ఏం కాదు, జ్వరం వచ్చినా తీసుకొని వద్దాం.
రాను
ఆమె పొద్దు నుంచి కళ్ళు తిరుగుతున్నాయి అంటుంది.
అన్న, నేను రానన్న. ఏదైనా మజాక్ అవుతుందా మీకు? ఊరికే
నువ్వు దయ్యం చూసినావా?
అరే
చూసా అయిపో అన్న, నాకు
అవకాశం నాకు చూపించావా? మళ్ళీ నాకు చూపిరా,
నాకు చేతనైతలేదు అన్న.
జ్వరం వచ్చింది అన్న,
దయ్యం చూపెట్టు.
ఆమెకు బాలే అన్నా,
అన్న నాకు చాత
ఆమెకు హెల్త్ బాగాలేదు.
ఏం కాదు, దయ్యం చూపెడతా, ఏం కాదు.
Dharmesh వద్దులే.
ఆమెకి ఏమైనా అయితే నా రెస్పాన్సిబుల్ సార్.
అన్న నేను రాను.
ఆమె రాదు, ఎందుకంటే భయపడతారు ఆమె.
sonam రారా, ఏం కాదు.
అక్క వద్దక్క.
అరే నేను రానన్నా, మీరు పోనంటే నాకు ఇంత భయపడ్డావని మళ్ళీ పట్టుకోవద్దా అంటారు మీరు.
మేము చూడొద్దా?
మరి అందరు మనుషులు కాదా? చూడలే వాళ్ళు.
ఏయ్, నడు.
వీళ్ళని తీసుకో.
చూస్తాం దా. ఏం కాదు దా. నువ్వు వస్తావా రావా?
ఈయనకి ఎట్లా తెలుసా దయ్యాలు గియ్యాలు అంటే ఇట్లా ఇంట్రెస్ట్ అని చూస్తాడు ఈయన. అది మ్యాటర్.
ఇప్పుడు అలాగే ఉంటదా?
మెయిన్ అది.
మ్యాటర్ ఆడ అట్లా ఉండదు మరి మ్యాటర్.
సరే, అదే ఆయనకి తెలుసా కదా ఏమైతే లాస్ట్ చూద్దాం దా.
ఎట్లుంటుందో
ఏం కదా
వస్తావా రావా మళ్ళా?
అందరూ రానన్నప్పుడు రాను.
ఫోన్ చేయను దా, ఆమె జ్వరం వస్తుంది వదిలేసి.
ఆల్రెడీ జ్వరం వచ్చింది భయపడుతుంది అంటే వాళ్ళని తోలుకోతా అంటే ఎట్లా?
వాళ్ళకి దొరకపోతా కాదు, మీరు అనేది అంతా ఉట్టి.
నేను ఇక చూపించాలా?
ఆయనకు తెలియదు.
సరే నీకు చూడాలని ఉందా నా ప్లేస్?
ఆయన చూస్తాడంట. చూపిద్దాం, ఏముంది?
మేము పోయి చూపిస్తామా?
ఆ, దా. నడు పోదాం.
వీడియో పెట్టు, వీడియో పెట్టు.
ఇగో, ఇగో, ఆయన ఎంబడ నేను కూడా డేర్ చేస్తా, ఎందాకైతే అంతక.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
చెప్తే అర్థమైతలేదు.
అరే అన్న ఉన్నాడు, భయం ఉండదు.
తమాషా నీకు.
కారు కారు ఇదా.
వద్దానా చెప్పేది వినానా? మంచిది కాదు.
నువ్వు స్పాట్ చూపించి ఉరుకు. మనం దారికారులం, భయపడం.
ఊళ్ళోకి వచ్చాడో పెద్ద పులిలాగా టచ్ చేయకుండా నేను భయపడ ఉన్నాడు. ఏ నడువా, ఏం కాదు. ఏ లైట్ స్టోరీ వా, ఇవన్నీ మేము ఎన్నో చూసాం. ఏమైనా మస్తు చేసినాం హంటింగ్ కూడా.
హంటింగ్ చేస్తే ఈ హంటింగ్ వేరు.
సరే పోనీ నడు నువ్వు.
నీకేం లే అన్న, ఆడ పోయి స్పాట్ కూడా వదిలేస్తా.
సరే, దా, కారు తీసుకో.
చలో గాయస్, ఏంటంటే వీళ్ళకి చెప్తే అర్థమైతే లేదు. ఆడికి పోయినాక అసలు సుఖాలు కనిపిస్తాయి. ఇంకో స్పాట్ అయితే ఇదే. నీకు చెప్తే ఏమో అర్థమైతలేదు.
ఏం అర్థం కావాలి చెప్పు టీచర్.
ఏ గో ఒకటి చెప్పాలా ఆయనకి, ఒకటే మైండ్ లా ఆ దయ్యంని నేను చూడాలి.
చూసిరాపు. నేను ఏంటో ఉంటా?
దా ఇద్దరం పోదాం దా, నేను వస్తా.
నేను కార్లో కూర్చుంటా.
ఏయ్ అందరు దిగాలి ఇప్పుడు.
ఆ, అందరు
అందరు కాదన్నా, నువ్వు చూడాలనుకుంటున్నావు కదా, పోయి చూసిరాపు.
దిగుతావా, దిగవా?
నువ్వు వెళ్ళిపోతావా?
నువ్వు ఎందుకు పోతావు?
ఆడ మొన్ననే పడిపోయాడు కింద. నీకు అర్థమైతే పడిపోయాడు.
ఏం కాదు.
గలీజ్ కానీ బాగా నువ్వు దిగకపోయినావు అనుకో మన కథ అలా ఉంటది. ఏయ్ డర్గాళ్ళకి ఈడ ప్లేస్ లేదు. బాయ్ చూడు తమ్ముడు చోటు, చిన్నపిల్లలు రావద్దని అప్పుడే చెప్పినా. ఏయ్
అరే ఈయన వస్తలేడే నాన్న, భయపడుతుండు ఈయన కూడా.
అరే ఎందుకు భయపడుతున్నావా? వస్తావా రావా?
ఇక్కడ కనిపిస్తుందా? Dharmesh అన్న వాళ్ళైతే పోయారు, ఆడ నడుచుకుంటూ పోతురు. మంచి చెప్పిన వద్దనా అంటే నేను ఏకేస్తా చేకేస్తా అని చెప్పి పోయారు. కుక్కలు కనిపించలేదు, నైట్ నిద్ర పట్టదు వీళ్ళకి. ఆడ కనిపిస్తుందా మీకు ఒక కమాన్ కనిపిస్తుంది, మొత్తం శ్మశానం అన్నమాట.
నేను ఏమంటున్నా తెలుసా, వాళ్ళు డేర్ ఇచ్చారు బరాబర్, మనం డేర్ చేసినాం అంతే.
డేరు కళ్ళకు ఫ్లాష్ ఇగో బొందలగడ్డ అన్నారు, బొందలగడ్డ కాడికి వచ్చి ఇంకేం కావాలి నీకు చెప్పు?
ఇగో అన్న. ఇదే బొందలగడ్డ. ఆ, బొందలగడ్డ కాడికి వచ్చినాం. నేను కూడా చూస్తున్నాను బొందలగడ్డ కాడికి వచ్చినాం అని చెప్పి.
అయ్యా ఇక్కడ వెనకాలేమో కనిపిస్తుంది భయ్. అయ్యా లైట్ లైట్ ఆన్ చేసుకో. వైట్ కలర్ మనకు కనిపించింది నీకు? ఈడ కూడా ఇక్కడ కనిపిస్తుంది చూడు.
వీళ్ళకి చెప్తేనేమో అర్థమవుతలేదు.
ఏమో సప్పులు వస్తున్నాను అన్న, ఏదో ఏదో పోతుంది ఇంకలికెళ్ళి అన్నా, ఏదో ఇంకలికెళ్ళి ఏదో పోతుంది,
ఏం సప్పుడు వస్తుంది? ఏడవుతుంది? ఏదివా
ఏదో ఇంకలికెళ్ళి పోతుంది,
ఏడవుతుంది?
ఏదో అయింది ఇందాక. ఈయనే ఈయన ఇట్లా ఏదో పోయినట్టు అనిపించింది నాకు, ఏదో ఇట్లకెళ్ళి పోయినట్టు అనిపించింది. నానా
అరే ఎవడు వాడు?
నాకు భయం అవుతుంది. ఫోన్ ఫోన్ నువ్వు ఫోన్ పెట్టుకో, నువ్వు ఫోన్ పెట్టుకో అన్న, నువ్వు ఫోన్ పెట్టుకో.
ఎవడాడు? ఎవడాడు?
లేడన్నా, ఈయనే ఉండే, ఈయనే ఉండే, ఈయనే ఉండే కదా, ఈయనే ఉండే ఇందాక,
ఈయనే ఉండే కదా వాడు. ఏ ఏ ఏ ఆగు ఒక నిమిషమా, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు ఒక నిమిషం.
ఈయనే ఉండనా? భయం కాదు, భయం కాదు. ఏ వైట్ ఇట్లా తన్నని ఇట్లా వచ్చేసి వెళ్ళిపోయింది. నేను ఇప్పుడే చూసిన దన్నని.
నేను కూడా చూసినావా?
అరే
అక్కడక్కడ అలా చుక్కలు భయం అవుతున్నట్టుంది వాళ్ళకి, అందుకే కింద వేయేస్తారు. ఆడ Dharmesh అన్న ఉన్న ధైర్యం అంతా ఏడికాడికి ఊసిపోతుంది చూడు. ఇప్పుడు తరుణ్కి కూడా చెప్తే అర్థమవుతుంది, మాకు అలవాటే అన్న, మేము చేస్తామన్నా, మేము రెగ్యులర్ అందులోనే తిరుగుతామన్నా అంటే ఆడ చూడరు.
ఈయనే కూర్చున్నట్టుండే అన్న, ఆగు ఇక్కడ. అన్నా నువ్వు ఫోన్ తీసుకో, నాకు భయం అవుతుంది. నువ్వు ఫోన్ పెట్టుకో.
ఏ మాయమైండు, మాయమైండ్రా నాయనా, అడు మాయమైండ్రా.
చెప్పేది
వీళ్ళకేమో చెప్తే అర్థమవుతలేదు. ఆడ చెట్టు పక్కకి వెళ్ళి చూడరు మీరు, వైట్ ఏదో కనిపిస్తుంది,
ఒక్క నిమిషం
నాకు అయితలే చెప్పేది. ఏ నువ్వు ఫోన్ పెట్టుకో.
భయపడకు,
ఏ చలో, రెండు సార్లు కనబడ్డది ఈయనే చూసిన అన్న.
భయపడకు వాడు. అయ్యో నేను చెప్పేది నువ్వు మరి దయ్యాలు ఉంటాయి, మరి నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
వద్దానా ప్లీజ్, నీకు అర్థం అవుతలే అన్న, వద్దు అన్న, వద్దు వద్దు, నాకు భయం అవుతుంది, వద్దు, నాకు భయం అవుతుంది.
ఉంటాయి దయ్యాలు.
నేను చెప్పేది నువ్వు, నాకు వద్దు, నాకు భయం అవుతుంది అన్న ప్లీజ్. నువ్వు పోతాను, నువ్వు ఒక్కొని డేర్ చేస్తావు.
ఏ ఆగు, చూద్దామా దయ్యమా? ఏయ్ బయటికి రాని అవ్వా.
అరే ఏంటి
ఊరి నీ అక్క ఇడిదాకా వచ్చింది.
అన్న, ఏడుంది ఏడుందన్నా? నాకు భయం భయం అవుతుంది, నీకు చెప్తే అర్థమవుతలేదు. ఏం
కనిపించింది వాళ్ళకి, పక్కా కనిపించింది. అగో అగో ఆ క్లిప్ మొత్తం వాళ్ళ వీడియోలు ఉంటుంది కదా, వాళ్ళకి అర్థమైపోయింది. చెప్పినా మంచిగా చెప్పిన Dharmesh నాకు వద్దానా అంటే, ఏ నేను పొద్దున్న నుంచి చూస్తూనే ఉంటా బాయ్, అందులోనే అనుకున్నా అందులోనే లేచిన అని చెప్తుంది. ఎవరికైనా సరే అలవాటు అయితేనే ఏమంటారు, కనిపించేదాకా ఎవరు నమ్మరు.
అంతేగా అంతేగా.
నేను ఏమంటున్నా, నాతో అయితలేదు.
అరే నాకు
ఏ చెల్లు నువ్వు పట్టుకో, ఈ ఫోన్ పట్టుకో, నాకు తెలియదు, ఇట్లా పట్టుకో.
అరే నువ్వు ఎందుకు భయపడుతున్నావువా?
అరే వద్దానా చెప్పేది, నువ్వు ఏడుంటుందనా?
అరే ఉంటుంటది వా దయ్యం, ఆగు. ఉంటుంటది.
నాకు భయం అవుతుంది, నేను పోతానో లేదంటే భయం కాదన్నా, నీకు చెప్తే అర్థమవుతలేదు.
పిల్ల బచ్చాడు భయ భయపడుతుండు.
ఇగో ఆడిపోతుంది, ఆడిపోతుంది.
అన్నాడు ఆడ పెట్టాను. కొంచెం కుక్కలు ముత్తుకుంటున్నానా?
అరే కుక్కలు వస్తున్నాయి, కుక్కలు వస్తున్నాయి.
అరే కుక్కలు నేను నీకు అది చెప్తే అర్థమైతలేదు.
అరే నిజంగానే ఉందిరా నాయన దయ్యం మీరా. అరే తరుణ్ చూడువా ఉన్నది ఇన్నే. లేడే. ఏయ్ తరుణ్ ఏడికి పోయినవరా? ఈడొదిలి పెట్టి వెళ్ళిపోయినాయింద్రా అయ్యా. తరుణు తరుణు నీ అమ్మ నా కుచ్చ పడుతుందిరా అయ్యా అంటే నువ్వు ఏంద్రా నాయనా వెళ్ళిపోయినావు. బొందల గడ్డలో పెట్టిండు తీసుకొచ్చి ఈడలీలో పెట్టిండు. ఇవన్నీ బొందలు ఇగో. అరే నిజంగానే ఉన్నాయేంద్రా దయ్యాలు ఈడ? చిమ్మని చీకట్లో నిలబెట్టిర్రా అయ్యా మీరు. తరుణ్ ఏ భయపట్టాకువా నువ్వు? అరే తమ్ముడు, అరే నీతో ఎన్ని వీడియో. అరే చెట్టు ఊగుతుందిరా, చెట్టు ఊగుతుందిరా అయ్యా. నీతో ఎన్ని వీడియోలు తీసినారా? అరే బేమనోడా, అరే బొందలాటలు ఇడిచేసి ఉరికినవేంద్రా తరుణు? అరే చిమ్మని చీకట్లో ఇడిచిపెట్టి పోయింది వీడు. ఈ కెమెరా ఒక్కటే దిక్కు. అరే ఎందుకు ఇడిచిపెట్టి పోయినవరా నాయనా? అరే మీరు చెప్తుంటే కూడా ఇలా సారీ రా, జల్దీ రార్రా. అరే భయపెడుతుర్రా మీరు? ఏం ఏం తమాషా చేస్తుర్రు మీరు? అరే తరుణ్ రారా నాయనా, అరే భయం అవుతుందిరా అని అయ్యా. అరే
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏం చేస్తుర్రా మీరు? ఒక్కరిని విడిచిపెట్టి ఎందుకు వచ్చిర్రా? అరే ఎందుకు తీసుకొచ్చిర్రా తమాషా చేసుకుంటా మీరు? ఏంద్రా అరే? అరే నా గలీజ్ మాటలు రానియకరా. అరే నీకు ఎన్నిసార్లు అరే ఎన్నిసార్లు హెల్ప్ చేసినారా? అరే అరే కారు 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 ఏ తీర్రా, తీ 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 తీరా తీరా అయ్యా.
అరే కార్లో ఎవరు లేడేంది? నువ్వు ఒక్కడు నాయనా. అరే తూడురా, వినిపిస్తుంది తీయి, బయటికి రా బయటికి. అరే నిజంగానే దయ్యం ఉంది వా.
నీకు చెప్తే అర్థమైంది అసలు? నీకు చెప్తానే
అరే
తరుణ్ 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 ఎడిపోయినా అసలు?
ఆగు. అరే
నిజంగా ఆడేమో ఉన్నట్టు కనిపిస్తుంది అన్న. అది ఏందన్నా వైట్ కలర్ అది నీ అమ్మ అసలు. ఏయ్ నీకు అక్కడ కనిపిస్తుంది వైట్ కలర్గా?
ఒక రాయితో కొట్టాను.
రాయి తీసుకో, రాయి తీసుకుని కొట్టు. అరే ఇదో ఉందన్నా, నేను అందుకే చెప్పిన మీకు.
అరే అది బొందల గడ్డలకే పోతుందిరా నాయనా,
అటు పోతుంది, అటు పోతుంది. నేను అందుకే చెప్పిన శ్మశానం ఉందా అని చెప్పిన మీకు. అప్పటి నుంచి అర్థమైతలేదు.
అది బొందల గడ్డలకే ఆడిని మింగేసిందేమో ఆడు, ఆడదేమో సై
తరుణ్ ఎటు పోయింది అసలు? తరుణ్ ఏందన్న అసలు అది?
అని మింగ తరుణ్ గారిని మింగేసిందేమో అది.
తెల్లగా ఏయ్ ఎవరు
తరుణ్ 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 గారిని మింగే తరుణ్ గారిని మింగేసినట్టుంది వా ఇది.
నువ్వేమనకన్నా మింగేసింది కాదన్నా, నువ్వు సైలెంట్గా ఉండన్నా.
చెప్తాను కొట్టాలా?
చెప్తాను కొట్టాలనుకున్నా అది ఏమన్నా పోరా అన్న, చెప్తాను కూడా నీకు.
అరే నిజంగా కాదు వా, మీరు ఇన్ని రోజులు నిజం ఊరేమో లేచి ఏ
అని ఏమనకన్నా నువ్వు దాన్ని.
తరుణ్ గాడు ఆడు. అరే తరుణ్, అరే తరుణ్ ఏం చేసినావురా?
తరుణ్, ఏ తరుణ్ నువ్వే తరుణ్ గారు కాదన్నా.
అరే ఎస్ఐ దయం ఏం చేసినావే?
అరే అన్నా నువ్వు ఇటు వచ్చానా, నువ్వు చెప్తా అర్థమైతే
ఏ దీన్ని ఒక నిమిషం ఆవు, దాన్ని చెప్తాను కొట్టేసి వస్తావా?
అది నిన్ను కొడుతుంది. అది అది
అరే మనోని మింగిందిరా నాయన.
అది ఏందన్నా అసలు అది? అన్నా నువ్వు దాన్ని గెలకకనా
అరే అది పొమ్మంటుంది పొమ్మంటుంది,
పొమ్మంటుందా?
ఆ పొమ్మంటుంది.
నిన్ను రమ్మంటుందన్న పో. నువ్వు అన్న, నువ్వు నువ్వు అన్న నీకు చెప్తే అర్థమైతలే అన్న, నువ్వు ఎందుకు గెలుస్తున్నావు అసలు?
అరే
నువ్వు సైడ్, నువ్వు నువ్వు గమ్ము, నువ్వు అన్న, నువ్వు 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 అన్న, నువ్వు కాడతలు మీ కాడతలు.
కారు తీసే, కారు తీసే, తీవా నువ్వు కారు. నువ్వు అరే జల్దీ తీసుకోవాలి.
ఎందుకంత భయపడుతున్నావు?
అరే నేను ఇట్లా దయ్యం దయ్యమే ఇట్లా తెల్ల బట్టలు వేసుకొని రిప్పని వచ్చేసి.
నీ ఎటువైనా తరుణ్ ఎటువైనా అసలు? ఫస్ట్ ఇక్కడికి వెళ్ళిపోమా, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో.
అరే అమ్మా ఇజ్జత్ పోతుందిరా నాయనా, మీరు వీడియో పెట్టిర్రు ఇంకా.
నీకు చెప్తానేమో నేను ఏగినా నేను జోగినా అన్నావు కదా,
పోనీ పోనీ పోనీ, ముట్టే భయపట్టిస్తున్నారు మీరు.
పుట్టిగా కాదు నీకు అప్పటి నుంచి చెప్తున్నా నేను. అటు చూడు చూడు చూడు, జల్లి బండి మూయి.
ఏడీడు అసలు ఏమో.
ఎటువేండు తరుణ్ అసలు కనిపిస్తలేడు. ఏ గిడేం చేస్తున్నావు అసలు?
తరుణ్
ఏ నువ్వు లోపల
అయినా నువ్వు? అరే దయ్యము దయ్యము, ఎటు పోయినావు నువ్వు? అరే అది నేను తినేసింది అనుకున్నా.
నీ ఏడిపోయినావు అసలు నువ్వు చెప్తే అర్థం కాలే నీకు.
అరే నాకు ఫుల్ భయమైంది తెలుసా
డోరే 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 డోరే.
నువ్వు డోర్ పెట్టి డోర్ పెట్టి ఏడిపోయినావు అసలు?
అన్న.
అరే నేను డోరేలే, నేను డోరేలే తమ్ముడు.
డోరే
ఏమైంది ఏమైంది అసలు?
నువ్వు ఏం చేస్తున్నావు?
ఏ నాకు ఆడ రెండు సార్లు కనబడ్డది అన్న. నేను అందుకే అట్లకెళ్ళి మొత్తం వెళ్ళిపోయినా, అడిగి రోడ్డు
నీ
ఎటు పోయినావు? అరే
మీదకి వెళ్ళిపోయినా.
నీ నీ పిచ్చోళ్ళకి మీకు అందుకే చెప్పిన వద్దనా అంటే నేను ఏకేస్తా పీకేస్తా అనుకుంటా.
కాదు తరుణ్ అమ్మా, నువ్వు ఏం మనిషివిరా నాయనా? అరే నన్ను తీసుకోరా. కాదు ఒక్క మాట అన్నా మళ్ళా దయ్యం నిజమా కనబడ్డదన్నా ఇట్లా.
మళ్ళీ నిజం రెండు సార్లు కనబడ్డది, రెండు సార్లు.
అరే అని నేను తినేసింది అనుకున్నాది.
అమ్మా అమ్మా నాకైతే చేతులు
నీకు అర్థమైతే నేను అందుకే చెప్పిన వీళ్ళకి వద్దు వద్దు అంటేనేమో వీళ్ళు నేను అన్నీ చూసిన అన్నీ ఎగిన అన్నారు. లాస్ట్ చూస్తే సుక్కలు కనిపించినాయి ఇద్దరికి.
నడు నడు వెళ్ళిపోదాం నడు.
చేతులు వణుకుతున్నాయి.
బక్రా బక్రా బక్రా.
అరే నడు నడు వెళ్ళిపోదాం నడు.
నాడు ఇంటికి నాడు ఇంటికి నాడు.
అసలు నిజంగా కనిపించిందా మీకు?
అరే అనిపించింది అన్న, నాకు
అరే నీకు కూడా కనబడ్డది కదవా.
నేను కనిపించిందనే ఈడికి గొలుకొచ్చిన వద్దని.
అనిపించింది. నువ్వు ఏడికైనావు అన్నా?
అరే నువ్వు నన్ను ఇడిచేసి పోయి ఇటు చూడు.
నువ్వు నిజంగా ఏడికి పోయిన వాడికి వెళ్ళి
నేను ఆల్రెడీ నేను చూసిన, నాకు ఒకసారి కనబడ నేను కనబడలే కనబడలే. తర్వాత చూస్తే కుప్ప కనబడ్డ కొనాకి. అమ్మా దీని అయ్యా ఇట్లా కాదని చెప్పేసి
వైట్ కలర్గా, ఎందుకంటే ఆడ శ్మశానం ఉంది.
కాదు మళ్ళా నాకు ఎట్టలాగా తరుణ్ నువ్వు.
నేను మంచిగా చెప్పిన ఆడ వైట్ కలర్కి ఏదో ఉందన్న శ్మశానం కాడ అని చెప్పిన నేను.
అమ్మా అన్న అన్నా నేను కూడా నేను కూడా చెప్పిన ఫస్ట్.
అరే ఇగో వీడియోలు గీడియోలు వద్దు, వీడియో లేకు ఇజ్జత్ అవుతుంది.
నిజంగా.